ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు 2025వ సంవత్సరం ఆగస్టు మాసం 18వ తేదీ అనగా సోమవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానైన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, శ్రావణ మాసము, వర్ష ఋతువు, దక్షిణాయనము, బహుళపక్షము, తిథి దశమి ఆగస్టు 17వ తేదీ అనగా ఆదివారం నాడు సాయంత్రం 7:24 నుండి ఆగస్టు 18వ తేదీ అనగా సోమవారం నాడు సాయంత్రం 5:22 వరకు. తదుపరి తిథి బహుళపక్షం ఏకాదశి ఆగస్టు 18వ తేదీ అనగా సోమవారం నాడు సాయంత్రం 5:22 నుండి ఆగస్టు 19వ తేదీ అనగా మంగళవారం నాడు మధ్యాహ్నం 3:32 వరకు. నక్షత్రం మృగశిర ఆగస్టు 18వ తేదీ తెల్లవారుజామున 3:17 నుండి అదే రోజు అర్ధరాత్రి 2:06 వరకు. తదుపరి నక్షత్రం ఆరుద్ర ఆగస్టు 18వ తేదీ అనగా సోమవారం నాడు అర్ధరాత్రి 2:06 నుండి ఆగస్టు 19వ తేదీ అనగా మంగళవారం నాడు అర్ధరాత్రి 1:07 వరకు. యమగంట కాలం ఉదయం 10:45 నుండి మధ్యాహ్నం 12:20 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:45 నుండి 1:35 వరకు. తదుపరి మధ్యాహ్నం 3:15 నుండి సాయంత్రం 4:05 వరకు. వర్జం ఉదయం 8:36 నుండి 10:07 వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4:27 నుండి 5:15 వరకు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం 11:54 నుండి మధ్యాహ్నం 12:45 వరకు. రాహుకాలం ఉదయం 7:37 నుండి 9:11 వరకు. సూర్యరాశి సింహరాశి, జన్మరాశి. చంద్రుడు మిథున రాశిలోకి ప్రవేశించే ముందు ఆగస్టు 18వ తేదీ మధ్యాహ్నం అనగా సోమవారం నాడు మధ్యాహ్నం 2:40 వరకు వృషభ రాశి ద్వారా ప్రయాణిస్తాడు. దిశాశూలం తూర్పు. ఇవంటి వాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ రోజు అనుకూలమైన సమయం అని చెప్పవచ్చు. నక్షత్ర బలాన్ని బట్టి ఈ రోజు చేసే ప్రతి పనిలోనూ కూడా విజయం సిద్ధిస్తుంది. ఉద్యోగ వ్యాపారాలకు అభివృద్ధి ఉంటుంది. అదేవిధంగా ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. ప్రశంసలను అందుకుంటారు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. అదేవిధంగా ఆర్థిక పరిస్థితి కూడా సంతృప్తికరంగా ఉంటుంది. అయితే వైవాహిక జీవితంలో ఉన్నవారు సమన్వయాన్ని కాపాడుకోవాల్సి ఉంటుంది. ఇలా చేస్తే వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుంది. ఈ రోజు తలపెట్టే శుభకార్య ప్రయత్నాలన్నీ కూడా సులభంగా నెరవేరుతాయి. బంధువులను కలుసుకోవటం వలన కొన్ని లాభాలు ఉంటాయి. విదేశీయాన ప్రయత్నాలు సులభంగా నెరవేరడంతో పాటు ఆకస్మిక ధనలాభయోగం కూడా గోచరిస్తుంది. ప్రతికూల పరిస్థితులలో సైతం ఏదైనా మంచిని కనుగొనే మనస్తత్వంతో ఈరోజు ఉంటారు. ఈ రాశివారు ఈరోజు డబ్బును తెలివిగా ఖర్చు చేయవలసి ఉంటుంది. దీని ద్వారా ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోగలిగిన వారవుతారు. వ్యాపారస్తులకు ఆదాయం బాగుంటుంది. ఈరోజు ఎవరైనా మీకు ఏదైనా అవకాశం ఇచ్చేటందుకు ప్రయత్నించవచ్చు. అయితే మీరు మాత్రం ఎటువంటి దర్యాప్తు లేకుండా ముందడుగు వేయకండి. 1కి 10 సార్లు క్షుణ్ణంగా తనిఖీ చేసుకున్న తర్వాత మాత్రమే ముందడుగు వేయాల్సి ఉంటుంది. చేస్తున్న పని నుంచి కాకుండా వేరే ఏదైనా చిన్న పని నుండి కానీ లేదా చిన్న వ్యాపారం నుండి కానీ డబ్బు సంపాదించాలి అనే ఆలోచన ఈరోజు పనిచేస్తుంది. ఈ రాశి వారికి తమ నిజాయితీతో కూడిన కృషి తమకు ఊహించిన దానికంటే కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది.
జ్ఞానవంతులైన వారితోటి మీ సంబంధాలు ఈరోజు బలపడతాయి. మీరు మీ పని విధానంలో మంచి మార్పులను తీసుకువస్తారు. కుటుంబం కొరకు కొన్ని ప్రణాళికలను వేసుకుంటారు. అయితే అపరిచితులను కలవటం ఈరోజు మీకు కొత్త దిశను ఇస్తుంది. ఈ రోజు కొంత సమయాన్ని మతపరమైన పనిలో లేదా సామాజిక సేవకు సంబంధించిన సంస్థకు సహాయం చేయటంలో గడుపుతారు. ఇలా చేయటం ఈ రాశి వారికి మనశ్శాంతిని ఇవ్వడంతో పాటు తమ పనిని కూడా తాము ప్రశాంతంగా చేసుకోగలుగుతారు. వ్యాపార కార్యకలాపాలు వ్యవస్థీకృతమవుతాయి. కార్యాలయ రంగంలో ఉన్నవారు, ఉద్యోగస్తులు తమ ప్రత్యర్థుల కార్యకలాపాల పట్ల నిర్లక్ష్యంగా ఉండటం ఎంతమాత్రం పనికిరాదు. ఎందుకంటే ఈ రోజు వీరి కారణంగానే మీరు అధికారుల చేత మందలింపబడతారు. చెయ్యని తప్పులకు, పొరపాట్లకు నిందలు పడాల్సి ఉంటుంది. కాబట్టి పని చేసుకునే చోట మీతో పాటు పనిచేసే వారిని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. తీవ్రంగా నష్టాన్ని కలిగించేటందుకు ప్రయత్నిస్తున్నారు. అదేవిధంగా సమస్యలలో మిమ్మల్ని పడేటట్టు చేయటానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ కోణంగా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఉద్యోగస్తులు పదోన్నతుల కొరకు చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. కాబట్టి అధికారులతో మంచి సంబంధాలను ఉంచుకోవాలి. జీతం పెరుగుదలకు కూడా అవకాశం ఉంది. అదేవిధంగా నూతన ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. తల్లిగారి వలన కొన్ని ప్రయోజనాలు, విశేషమైన ప్రయోజనాలు చేకూరేటందుకై ఈ రోజు అవకాశాలు ఉన్నాయి. తల్లి తరపు ఆస్తుల పరంగా లాభదాయకంగా ఉంటుంది. అయితే ఈ రాశివారు ఆస్తిపాస్తుల లావాదేవీల విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. ఏదైనా ఆస్తిని కొనుగోలు చేయాలనుకునే వారు కూడా ఆస్తికి సంబంధించిన పత్రాలను 1కి 10 సార్లు క్షుణ్ణంగా తనిఖీ చేసి ఆ తర్వాత ముందడుగు వేయాల్సి ఉంటుంది. లేదంటే మోసపోయే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఈ రోజు సోదరులతో మాట్లాడేటప్పుడు వృషభ రాశి వారు కొంచెం నోటిని మాటని అదుపులో పెట్టుకోవటం ముఖ్యం. అదేవిధంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే మంచిది. ముఖ్యంగా ఈ రాశివారు ఈరోజు తమ విలువైన వస్తువులను గాని, ఆభరణాలను గాని లేదా ముఖ్యమైన పత్రాలను గాని కోల్పోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా డబ్బు పరంగా కూడా భద్రంగా ఉండటం చాలా మంచిది. లేదంటే పెద్ద మొత్తంలో డబ్బును కూడా పోగొట్టుకునే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఈ కోణంగా జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయంలోనూ నిర్లక్ష్యం పనికిరాదు. మీ మాటలపైన మీరు నియంత్రణను కలిగి ఉండాలి. ఎవరితోనైనా వాదనకు దిగవలసి వచ్చిన సమయంలో ఈ రోజు మౌనం పాటించడం చాలా మంచిది. కుటుంబంలో సైతం కోపావేశాలను తగ్గించుకోవాలి. ఇలా చేయటం వలన పరస్పర సంబంధాల యందు మాధుర్యం పెరుగుతుంది. గృహమునందు ఆనందం మరియు శాంతి వాతావరణం నెలకొంటుంది. ఈ రోజు ఈ రాశికి సంబంధించిన మహిళలు కొన్ని విజయాలను సాధిస్తారని చెప్పవచ్చు. కమిషన్ వృత్తిలో ఉన్నవారు ఈరోజు తమ పనుల యందు జాగ్రత్త వహించాలి. ఈ రోజు వ్యాపారస్తులు తమ లక్ష్యాలను సాధించడంలో నిమగ్నమై ఉంటారు. కుటుంబం కొరకు కొన్ని ప్రణాళికలను వేసుకుంటారు. ఈ రోజు తూర్పు దిశగా కాకుండా దక్షిణ దిశగా ప్రయాణించడం వలన సత్ఫలితాలను పొందవచ్చు. ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్లాల్సి వచ్చినప్పుడు లేదా ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు బయలుదేరే ముందు ఒకసారి అద్దంలో ముఖాన్ని చూసుకుని వెళ్ళటం వలన ఆ పని విజయవంతం అవుతుంది. సోమవారానికి గ్రహాధిపతి చంద్రుడు, చంద్రుని యొక్క అధిష్టాన దైవం పార్వతీదేవి. కాబట్టి ఈరోజు చంద్రుని యొక్క అనుగ్రహం కొరకు పార్వతీదేవి సమేత శివాలయాలను దర్శించడంతో పాటు శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం, శివస్తోత్రాలు మరియు దేవీ స్తోత్రాలను పఠించాలి. గ్రహబలం కొరకు తెలుపు మరియు ఇతర లేత రంగు దుస్తులను ధరించాల్సి ఉంటుంది. ఈ రోజు తలకు నూనె రాసుకుని తలంటు స్నానం చేయటం వలన మానసిక ప్రశాంతత ఏర్పడటంతో పాటు మనోధైర్యం పెరుగుతుంది. జుట్టు, గోర్లు కత్తిరించడం వంటివి చేయకపోతే మంచిది. కఠినంగా కాకుండా మృదు స్వభావాన్ని కలిగి ఉండాలి. సోమవారం నాడు కొత్త ఆలోచనలు చేయటానికి, బట్టలు, ఉపకరణాలు, నగలు వంటి కొత్త వస్తువుల కొనుగోలుకు మరియు వివాహ పనులకు అనుకూలంగా ఉంటుంది. ఓం సోమాయ నమః అనే మంత్రాన్ని మరియు ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు స్మరించుకోవటం వలన ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో పాటు చంద్రుని అనుగ్రహానికి కూడా పాత్రులు కాగలరు. ఇవంటి వాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.